హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో మంచి స్మోకీ ఫ్లేవర్తో అదిరిపోయే టేస్ట్లో చికెన్ తందూరి బిర్యానీ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ముందు రోజు నైట్ కానీ లేదంటే మనం తయారు చేసుకోవడానికి ఒక గంట ముందుగానే మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా సాల్ట్ వాటర్తో కడిగి ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. చికెన్ని మ్యారినేట్ చేయడం కోసం మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒకటిన్నర స్పూన్ల తందూరి మసాలా అయితే వేసుకోవాలి. ఈ విధంగా తందూరి మసాలా వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసం తీసి నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ కూడా కలిసే విధంగా బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్కి బాగా పట్టించాలి. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా ఈ చికెన్కి మనం ఘాట్లు పెట్టుకుంటాం కదా, వాటి లోపలికి కూడా బాగా వెళ్ళే విధంగా ఈ విధంగా బాగా పట్టించాలి. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఈ మసాలా మిశ్రమం అంతా చికెన్కి బాగా పట్టించిన తర్వాత దీనిని ఒక గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కుదిరితే మీకు ముందు రోజు సాయంత్రమైనా ఒక ఓవర్ నైట్ అంతా కూడా పెట్టేసుకోవచ్చు. అలా కుదరినప్పుడు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గంట ముందైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం తందూరి బిర్యానీ ఏ విధంగా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ విధంగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని ఆ తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం ఈ విధంగా ఆ చికెన్ని అటువైపుకి ఇటువైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కడాయిలు పెట్టుకుని రెండిట్లో కూడా చేసుకుంటున్నాను.
చికెన్ ఫ్రై అయ్యేలోపు మనం బిర్యానీ కోసం రైస్ని అయితే కడిగి పక్కన పెట్టుకుందాం. ఏడు వందల యాభై గ్రాముల బాస్మతి బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయిపోయిందండి. ఇది ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం ఇంకొక పొయ్యి మీద బిర్యానీకి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేసుకుందాం. బిర్యానీ చేయడం కోసం మందంగా ఉన్న గిన్నెని పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకొని దీనిలోకి నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి అర స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలాగే బిర్యానీకి కావలసిన దినుసులన్నీ కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, మిరియాలు, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా నిలువుగా కట్ చేసి వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత దీనికి నీటిని యాడ్ చేసుకోవాలి. మనం బియ్యం కొలుచుకున్న దానితో, అంటే మనం బియ్యం ఎక్కువసేపు సోక్ చేసుకున్నట్లయితే ఒకటికి ఒకటిన్నర చొప్పున పోసుకోవాలి, లేకపోతే ఒకటికి రెండు చొప్పున నీటిని పోసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఎసరు మరిగే వరకు కూడా దీనిని మరిగించుకోవాలి. ఇక్కడ చికెన్ అయితే మొత్తం కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని పక్కన పెట్టుకోవాలి. అలాగే బిర్యానీ కోసం మనం పెట్టుకున్న ఈ ఎసరైతే కూడా మరిగిపోయింది. ఇలా ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనికి ఉప్పు సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని కూడా దీనిలో వేసి బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అంటే ఇది ఉడకపట్టడం స్టార్ట్ అయ్యే వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
బిర్యానీ ఉడికేలోపు బిర్యానీకి స్మోకీ ఫ్లేవర్ కోసం ఈ విధంగా చార్కోల్ కట్టె బొగ్గ అంటారు కదా, దానిని తీసుకుని ఇలా మనం స్టవ్ పైన పెట్టుకుని నిప్పు కింద దీనిని రెడీ చేసుకోవాలి. బిర్యానీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఇది ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. దీనిని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొంచెం సేపు దీనిని ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బిర్యానీ రైస్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. బిర్యానీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, వాటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఈ రైస్ పైన ఈ విధంగా పైనంతా కూడా చికెన్ పెట్టుకోవాలి. అలాగే ఈ చికెన్లో గ్రేవీ లాగా ఆయిల్ ఏమన్నా కానీ అదంతా కూడా ఈ విధంగా ఈ బిర్యానీ పైన చికెన్ పైన వేసేసుకోవాలి. ఇక్కడ ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర కూడా దీనిపైన చల్లుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ఇంతకుముందు కాల్చి ఉంచుకున్న ఈ కట్టె బొగ్గుని తీసుకుని ఇలా చికెన్కి మధ్యలో పెట్టుకుని దీనిపైన ఇలా నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ కానీ ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేస్తే మనకి ఈ విధంగా స్మోకీ ఫ్లేవర్ ఇలా స్మోక్ అనేది వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇది బయటికి పోకుండా ఇలా మూతతో మూత పెట్టుకుని కవర్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మంచి స్మోకీ ఫ్లేవర్తో అదిరిపోయే చికెన్ తందూరి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్లోనే కాదు ఫ్లేవర్లో కూడా చాలా బాగుంటుందండి. మీరంతా కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.